అందరికీ నమస్కారం అండి. నా పేరు చిందాడ చిన్నోడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వారు మరి విడుదల చేసినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నూతన తెలుగు వాచకములో ఉన్నటువంటి రెండవ పాఠ్యాంశాన్ని మనం లైన్ టు లైన్ చక్కగా చెప్పుకుంటున్నాము. పిల్లలందరికీ కూడా మరి పదో తరగతి విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయులు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు కూడా మరి ఈ పాఠ్యాంశాన్ని జాగ్రత్తగా వినండి. ప్రతి అంశాన్ని ఇక్కడ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఓకేనా? మరి రెండవ పాఠము బతుకు గంప. మొత్తము పాఠ్యాంశాలన్నీ కూడా మీకు ముందు వీడియోలో వివరించాను. ఎన్ని పాఠాలు ఉన్నాయి, ఆ పాఠాల యొక్క ప్రక్రియలు, నేపథ్యము, రచయితల యొక్క పరిచయాలు అన్నీ కూడా మీకు నేను తెలియజేశాను. ఆ వీడియో కూడా చూడండి. అలాగే మరి ఈ కంటెంట్లో కూడా మరి ప్రత్యక్ష దైవాలైనటువంటి పాఠ్యాంశం కూడా మరి బోధించాను. ఆ పాఠ్యాంశం కూడా మీరు చూడాలి. ఇప్పుడు చూడండి, బతుకు గంప ఎంత అద్భుతమైనటువంటి టైటిల్. పదో తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలో రెండవ పాఠ్యాంశము బతుకు గంప. టైటిల్లో కూడా అద్భుతమైనటువంటి విషయం మనకు కనిపిస్తుంది. ఏంటి ఆ బతుకు గంప? ఈ పాఠము రాసినటువంటి మరి రచయిత్రి ఎవరంటే మరి మూలింటి చంద్రకళ గారు. ఏంటండి ఈ పాఠము రాసినటువంటి రచయిత్రి ఎవరంటే మూలింటి చంద్రకళ. ఏ పాఠం అండి రాస్తా? బతుకు గంప. ఎన్నో పాఠం ఇది? రెండవ పాఠము. దీని యొక్క రచయిత్రి మూలింటి చంద్రకళ గారు. ఇక్కడ మనకి చదవండి, ఆలోచించి చెప్పండి అనేటువంటి ప్రతి పాఠానికి ఒక అంశాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వడం జరిగిందంటే ఈ పాఠము మరి ఏ అంశాలు ఉన్నాయో ఆ పాఠానికి సంబంధించినటువంటి ఒక చిన్న ప్రధాన అంశాన్ని తీసుకుని ఇక్కడ మరి చదవండి, ఆలోచించి చెప్పండి అనేటువంటి అంశాన్ని చేర్చడం జరిగింది. కాబట్టి ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి విషయాన్ని ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. చూడండి, ఇక్కడ ఒక చక్కని మరి పిక్చర్ బొమ్మ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఒక ఫోటో, ఒక వ్యక్తి ఫోటో కనిపిస్తుంది. మరి విద్యార్థులు చెప్పగలరా ఈ ఫోటో చూసి? మరి సిబిఎస్ఈ లాంటి పరీక్షలు మీరు రాస్తున్నప్పుడు టెన్త్ క్లాస్ విద్యార్థులు కానీ నైన్త్ క్లాస్ విద్యార్థులు కానీ ఒక ఫోటో ఇస్తున్నాడు. ఆ ఫోటోని గుర్తుపట్టమంటున్నాడు. కాబట్టి ఈ యొక్క ఫోటోని మీరు ఎవరి పేరు గుర్తించండి? రైట్, చక్కగా చెప్పారు. ఎవరండి? ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఇది కూడా పరీక్షల్లో మనకి ఒక ప్రశ్నగా ఇస్తున్నారు. రైట్, చదవండి, ఆలోచించి చెప్పండి అనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. చూడండి, ముందుగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఆ స్థితిలో మా కుటుంబ భారం అంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరత పడిపోయాయి. మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత హెచ్చయింది. మా మేనమామలపై ఆధారపడటం ఇష్టం లేదు. ఇంగ్లీషు చదువు చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చేయాలని సంకల్పించుకుంది మా తల్లిగారు. ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకోళ్ల ఇల్లు పెట్టుకున్న వారిని సంఘములో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడడం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదమని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా నాలుగు కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తే తన కష్టాలు గట్టెక్కుతాయని ఆమె నమ్మకం. ఈ యొక్క మరి పారాగ్రాఫులో చాలా అంశాలు ఉన్నాయి. దీన్ని ఎవరు చెప్పారు, ఇది ఎవరు బోధించారని అడిగితే టంగుటూరి ప్రకాశం పంతులు గారు చెప్పారు. ఆయన ఒక రచయిత. టంగుటూరి ప్రకాశం గురించి మనం నేర్చుకుంటే ఆయన ముందుగా స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, తర్వాత రాజనీతిజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు, అలాగే మంచి రచయిత, అలాగే సంఘ సంస్కర్త, సంఘ సంస్కర్త, అంతేకాదు గొప్ప న్యాయవాది. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి మనం మరి టంగుటూరి ప్రకాశం పంతులు. అంతేకాదండి, మంచి రాజకీయవేత్త. ఇంకా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, తొలి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఎప్పుడంటే మనకి పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు మధ్య కాలంలో యాభై నాలుగు మధ్య కాలంలో ఆంధ్రదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈయన యొక్క బిరుదు ఆంధ్రకేసరి, ఆంధ్ర సింహం అంటాం, ఆంధ్రకేసరి. టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క బిరుదు ఏంటంటే ఆంధ్రకేసరి. ఇంత గొప్ప వ్యక్తి గురించి ఇక్కడ బతుకు గంప అనేటువంటి పాఠ్యాంశాలు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే, వీళ్ళ నాన్నగారు ఆకస్మికంగా చనిపోవడం చేత పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో పెద్ద అగాధం ఏర్పడిపోయింది. ఇంటి పెద్ద ఎప్పుడైతే చనిపోతారో ఆ కుటుంబము ఏమండి చాలా మరి ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. ఆ స్థితిలో కుటుంబ భారం అంతా మా తల్లి గారి మీద పడిపోయింది. మేము చిన్నపిల్లలం. ప్రకాశం గారు చెప్తున్నారు ఈ మాటలు. మా బతుకు ఎలాగ అవుతుందో మాకు భయం వేసింది. అదే సందర్భంలో మా అమ్మగారు మా కుటుంబ భారం అంతా ఆమె భుజస్కంధాల మీద మోసింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరతపడిపోయాయి. మా అమ్మగారు మమ్మల్ని ఎలా పెంచాలో మాకు అర్థం కాలేదు, ఆవిడికి అర్థం కాలేదు. కానీ మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమే ఆతురత హెచ్చయిపోయింది. మా మేనమామలపై ఆధారపడడం ఇష్టం లేదు. కాబట్టి మా అమ్మ చాలా గొప్ప వ్యక్తి. మా అమ్మగారు వాళ్ళ అన్నయ్యల మీద, వాళ్ళ తమ్ముళ్ళ మీద ఆధారపడి బ్రతకాలని ఇష్టపడలేదు. నా కొడుకుల్ని, నా కుటుంబాన్ని నేనే పోషించుకోవాలి అని బలంగా నమ్మింది. నా కొడుకుని ఎలాగైనా సరే ఇంగ్లీషు చదువు చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చేయాలని సంకల్పించుకుంది. వాళ్ళ నాన్నగారికి ఏంటండి, నా కొడుకు ఇంగ్లీష్ చదువు చదవాలి, ఇప్పుడు ఇంగ్లీష్ చదువు చదివితేనే భవిష్యత్తు ఉంది, కాబట్టి నా కొడుకుని ఇంగ్లీష్ చదువు చదివించుకోవాలని టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క తండ్రి గారి యొక్క కోరిక. కానీ తండ్రి చనిపోయాడు. తల్లి ఆ భారాన్ని మోసి ఎలాగైనా సరే నా కొడుకుని ఇంగ్లీష్ చదువు చదివించాలనుకుంది. కానీ చూస్తే ఆ బ్రతుకు గడవడానికి ఎటువంటి అవకాశాలు లేవు. అలాంటి సందర్భంలో ఆ యొక్క టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క తల్లిగారు ఏం చేసిందంటండి, ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకూళ్ళు ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. అంటే పూటకూళ్ళు ఇళ్ళని పెట్టి పూటకూళ్లతో మరి ఆ భోజనాలు పెట్టి నడిపేవారు. చూడండి, పూటకూళ్ళ ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. అంటే పూటకూళ్ళు అంటే చూడండి, ఎవరైనా చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులు కానీ లేకపోతే ఆ గ్రామానికి వచ్చినటువంటి వ్యక్తులకు కానీ మరి హోటల్ అన్నమాట. ఈ రోజుల్లో మనం హోటల్ అంటున్నాం, ఆ రోజుల్లో పూటకూళ్ళు అనేవారు. అలాగే ఇంటికి వచ్చిన వారికి భోజనం వండి పెట్టి వారి దగ్గర నుంచి కొంచెం డబ్బులు తీసుకునేవారు. అలాగ పూటకూళ్ళు నడిపేవారిని ఆ రోజుల్లో చులకనగా చూసేవారు. ఈరోజు స్టార్ హోటల్స్ ఏమండి, పెద్ద పెద్ద హోటల్ నడుపుతున్నారు. వీళ్ళు ఇప్పుడు రాజాలా బ్రతుకుతున్నారు. కానీ ఆ రోజుల్లో అదే పని చేస్తే దాన్ని చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడడం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదమని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా నాలుగు కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తే తన కష్టాలు గట్టెక్కుతాయని ఆమె నమ్మకం. ఆ విధంగానే మరి ప్రకాశం పంతులు గారి యొక్క తల్లి కష్టపడి బిడ్డలు చదివించింది కాబట్టే ఈరోజు మనకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు సంవత్సరంలో మొట్టమొదటిది ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, ఒక న్యాయవాది, ఒక రాజకీయవేత్త, ఒక సంఘ సంస్కర్త, ఒక రాజనీతిజ్ఞుడు, ఒక గొప్ప రచయిత. కాబట్టి ఇలాగ మనకి ఈ చదవండి ఆలోచించండి అనేటువంటి అంశాలను కూడా మనం నేర్చుకోవాలి. ఇలాగ వీరి యొక్క బ్రతుకు సాగింది. మరి ఈ పాఠము రాసినటువంటి మూలింటి చంద్రకళ మరి బతుకు గంప అనేటువంటి పాఠంలో ఏమి రాసింది, ఆ పాఠం యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి అనేది కూడా మనం నేర్చుకుందాం. ముందుగా ఇక్కడ ఒక్కసారి చూస్తే ఈ యొక్క ఈ పారాగ్రాఫ్లో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి చూడండి. సరే, ఇది ఎవరండి? ఈ ఫోటో ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. రైట్. ప్రకాశం తల్లి గారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి చెప్పండి. మరి ఆకస్మికంగా తండ్రి, మరి ప్రకాశం గారి తండ్రి చనిపోయేటప్పటికీ తల్లికి ఏం చేయాలో అర్థం కాలేదు. కాబట్టి ఆమె చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే ఆ స్థితిలో కుటుంబ భారం అంతా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకున్న సాధనాలు కూడా కొరతపడిపోయాయి. కాబట్టి కుటుంబ భారం అంతా మరి ఎలాగా చేయాలనేది ఆతృత పడేది. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఎదుర్కొన్నది. ప్రకాశం తల్లిగారు ఏ నిర్ణయం తీసుకున్నారు? ఏ నిర్ణయం తీసుకున్నారండి? ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడ హోటల్ పెట్టి? ఒంగోలులో హోటల్ పెట్టి బిడ్డలను చదివించుకోవాలని నిర్ణయించుకున్నది. మూడో ప్రశ్న, పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి. ఎంతన్నా చెప్పచ్చు. పిల్లలు అభివృద్ధి చెందాలని తల్లిదండ్రులు పడే శ్రమ అంతా ఇంత కాదు. వారు బాగుపడాలని, వారు పెద్దవాళ్ళు అవ్వాలని, వారు ఉద్యోగాలు చేయాలని వారిని ఎంతో కష్టపడి చిన్నప్పటి నుంచి చదివిస్తారు. వారిని ప్రయోజకులు చేయాలని వారు ఎంతో శ్రమ పడతారు.
ఈ అంశాలన్నీ కూడా మనకి చదవండి, ఆలోచించి చెప్పండి అనేటువంటి అంశాలు నేర్చుకున్నాం. మరి బతుకు గంప అనే పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటో చూద్దాం. బతుకు గంప ఏం సార్, మనం ఏం పాఠం నేర్చుకుంటున్నాం? బతుకు గంప. ఈ పాఠం రాసినటువంటి రచయిత్రి ఎవరండి? మూలింటి చంద్రకళ. మూలింటి చంద్రకళ. మీకు ఎక్కువ సార్లు ఎందుకు చెప్తున్నానంటే మర్చిపోరు ఇంకా. ఈ పాఠం యొక్క బతుకు గంప యొక్క ఉద్దేశం ఏంటంటే చూడండి, మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. మనిషి యొక్క జీవితములో కష్ట నష్టములు పర్యాయ పదముగా వచ్చును. మనిషి అనేవాడికి కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. నాకు కష్టాలు లేవండి అన్నవాడు ఎవడైనా ఒక్కడు చూపించండి. అందుకనే మానవ జీవితంలో కష్ట సుఖాలు ఒకదాని వెంపటి ఒకటి వస్తూ ఉంటాయి. కానీ ఆ కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు, ఆత్మస్థైర్యంతో ధైర్యంగా ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. ఈ పాఠము ఎంత అద్భుతమైన విషయాలు తెలియజేస్తుంది. మీరు చూడండి, ఈ పాఠంలో ఉద్దేశం కానీ, కవి పరిచయం కానీ, ప్రక్రియ కానీ చాలా క్లుప్తంగా ఇవ్వడం జరిగింది సార్. పెద్ద పెద్ద పేరాలు కానీ పెద్ద పెద్ద అంశాలు కానీ మీకు ఇవ్వలేదు. ఈజీగా అర్థమైపోయేలాగా, పిల్లలకి ఆకట్టుకునేలాగా, చదువుకునేలాగా, రాసుకునేలాగా చిన్న చిన్న అంశాలనే చాలా అద్భుతమైనటువంటి అల్పాక్షరములతో అనల్పార్థ రచన చేస్తానంటాడు పాల్కురికి సోమనాథుడు. అలాగా చిన్న చిన్నటువంటి పదాలతో అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ మరి ఈ టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటి వారికి చేయూతనందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థమని చెప్పడమే ఈ పాఠము ఉద్దేశము. ఎన్ని పాఠ ఎన్ని అంశాల నుంచి అండి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అంశాలు. ఐదు చిన్న చిన్న మాటలు, వాక్యాలు. కాబట్టి ఒకటేంటండి, మానవ జీవితంలో కష్ట సుఖాలు వస్తాయి, ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మూడో పాయింట్, ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. నాలుగో పాయింట్, నీకుంటే ఎదుటి వారికి చేయూతనందించాలి, తోటి వారికి చేయూతనందించాలి. ఐదు, మనిషికి మనిషే తోడు, మానవత్వమే పరమార్థము అని తెలిపేటువంటి ఉద్దేశం కలిగిన పాఠం ఏదని అడగచ్చు. ప్రశ్న ఎలాగని అడగచ్చు. ఏంటండి, కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి, మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి, తోటి వారికి చేయూతను అందించాలి, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పే పాఠం ఏదని అడిగితే బతుకు గంప.
అందుకని ఇందులోంచి ఏ ఒక్క పాయింట్ తీసి మీకు ప్రశ్నగా మరి ఇచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇది ఉద్దేశము బతుకు గంప. ఎవరు రాశారు ఈ పాఠము? మూలింటి చంద్రకళ గారు. ఆ యొక్క రచయిత్రి పరిచయం చూద్దాం చూడండి. రచయిత్రి పరిచయంలో ఇగో ఈమె మనకి చక్కగా మూలింటి చంద్రకళ గారు. ఈమె యొక్క జననము మరి ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆమె జన్మించారు. ఆమె యొక్క మరణము ఐదు మరి పన్నెండు రెండు వేల నాలుగులో. చాలా చిన్న వయసులోనే గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని ఆమె పరమపదించారు. ఏమండి, అరవై తొమ్మిదిలో పుట్టారు, రెండు వేల నాలుగులో ఆమె పరమపదించారు. ఈమె యొక్క విషయాలు చూద్దాం. నిరుపేదల జీవిత వాస్తవాలను నిరుపేదల జీవిత వాస్తవాలను కథా వస్తువుగా తీసుకుని రచనలు చేసిన కథా రచయిత్రి మూలింటి చంద్రకళ గారు. గుర్తుపెట్టుకోండి చాలా చక్కగా. ఏంటండి, చాలా చక్కనటువంటి అంశాలు. నిరుపేదల యొక్క జీవితాలను కథావస్తువుగా తీసుకుని రచనలు చేసినటువంటి రచయిత్రి ఎవరంటే మూలింటి చంద్రకళ గారు. ఈమె ఎక్కడ జన్మించిందంటే ఈమె చిత్తూరు జిల్లా అరగొండలో జన్మించారు. ఈమె జన్మ జిల్లా ఎక్కడండి? చిత్తూరు జిల్లా, చిత్తూరు జిల్లా అరగొండ, అరగొండలో ఆమె జన్మించారు. చిత్తూరు జిల్లా అరగొండ. ఈమె యొక్క తల్లిదండ్రులు చూడండి. తల్లిదండ్రులు ఎవరంటే రాజగోపాల్, విమలమ్మ. తల్లిదండ్రులు ఎవరండి? తల్లిదండ్రులు తల్లిదండ్రులు రాజగోపాల్ రాజగోపాల్ విమలమ్మ విమలమ్మ. ఈమె ఎక్కడ జన్మించారు? చిత్తూరు జిల్లాలోని అరగొండ అనే గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు రాజగోపాల్, విమలమ్మ. తర్వాత ఈమె యొక్క భర్త పేరు రామకృష్ణ. భర్త ఎవరండి? భర్త పేరు రామకృష్ణ, రామకృష్ణ గారు. రైట్. అంటే భర్త రామకృష్ణ గారి సహకారంతో ఆమె కథలు, కథానికలు రాశారు. అందులో ఆమె రాసిన కథలు చూస్తే ఒక ప్రయాణము గుర్తుపెట్టుకోండి, రెండు బతుకు గంప, మూడు ఒక రైతు కథ. ఈ మూడు చాలా ప్రధానమైనటువంటి కథలండి. ఏం రాసింది ఆవిడ? ఒక ప్రయాణము, రెండోది బతుకు గంప, మూడోది ఒక రైతు కథ. ఇవి రాసినటువంటి ముఖ్యమైనటువంటి కథలు. వీటితో పాటు భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు, మునిమాణిక్యం నరసింహారావు గారు రాసినటువంటి కాంతం కథలకు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. Very very important.
మూలింటి చంద్రకళ గారు ఎవరి కథలను రేడియోలో ప్రసంగ వ్యాసాలుగా ఆమె చేయడం జరిగిందంటే ఎవరండి? కాంతం కథలు రాసింది ఎవరు? కాంతం కథలు రాసింది మునిమాణిక్యం నరసింహారావు గారు. భానుమతి రామకృష్ణ గారు రాసింది కథలేంటి? అత్తగారి కథలు. మీరు గుర్తుపెట్టుకోవచ్చు, భానుమతి అంటే అత్తగారు అని పెట్టేసుకోండి, ఎందుకంటే ఆవిడ స్త్రీ కాబట్టి భానుమతి రామకృష్ణ అనగానే మనకి అత్తగారి కథలు రాసింది భానుమతి కాబట్టి అత్తగారి కింద గుర్తుపెట్టుకోవచ్చు. మునిమాణిక్యం భార్య పేరు మరి కాంతం కాబట్టి ఆయన కాంతం కథలు రాశారు. మునిమాణిక్యం నరసింహారావు గారు అనగానే ఆవిడ భార్య పేరు గుర్తుపెట్టుకోండి, కాంతం, కాంతం కథలు రాశారు. కాబట్టి ఈ విధంగా ఈ రెండు కథల మీద ఈ యొక్క రచయిత్రి అంటే మన మూలింటి చంద్రకళ గారు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. చాలా సింపుల్ రచయిత్రి పరిచయం కూడా. ప్రస్తుత ఈ పాఠ్యభాగం ఆమె కథల నుండి స్వీకరించబడింది. ఏం కథల నుండి? ఆమె రాసినటువంటి కథల నుంచే మరి ఈ బతుకు గంప అనేటువంటి కథను మనం తీసుకోవడం జరిగింది. ఇది రచయిత యొక్క పరిచయం, చాలా చిన్న పరిచయం. చూడండి, ఈ బతుకు గంప అనేటువంటి పాఠం రాసిన రచయిత్రి ఎవరు? మూలింటి చంద్రకళ. ఆమె ఎప్పుడు జన్మించారు? మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రెండు వేల నాలుగు ఏంటి ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఈజీ గుర్తుపెట్టు, ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఐదు పన్నెండు రెండు వేల నాలుగు. ఈమె ఎవరి కోసం కథలు రాసింది? నిరుపేద జీవిత వాస్తవాలను కథావస్తులుగా తీసుకుని రాసింది. తర్వాత ఈమె ఎక్కడ జన్మించింది? చిత్తూరు జిల్లా అరగొండ అనేటువంటి గ్రామంలో జన్మించింది. అయిపోయింది. తల్లిదండ్రులు ఎవరు? రాజగోపాల్, విమలమ్మ. భర్త ఎవరు? రామకృష్ణ. భర్త సహకారంతో ఏం చేసింది? బోల్డని కథలు రాసింది. ఈమె రాసినటువంటి కథలేంటి? ఒక ప్రయాణము, బతుకు గంప, ఒక రైతు కథ. ఈమె ఎవరి కథలను రేడియోలో ప్రసంగ వ్యాసాలుగా చేసింది? భానుమతి మరి రామకృష్ణ గారి యొక్క అత్తగారి కథలు, మునిమాణిక్య నరసింహారావు గారి యొక్క కాంతం కథల్ని రేడియోలో ప్రసంగ వ్యాసాలుగా చేసింది. ఈ పాఠం దేని నుంచి స్వీకరించబడింది? ఆమె కథల నుండి స్వీకరించబడింది. అంటే బతుకు గంప నుంచి స్వీకరించబడింది చెప్పచ్చు. కాబట్టి ఈ విధంగా మనము మరి ఈ యొక్క మూలింటి చంద్రకళ గారి యొక్క పరిచయం నేర్చుకున్నాం. మరి ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటో చూద్దాం. ఈ పాఠం యొక్క ప్రక్రియ, బతుకు గంప పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి చూడండి. ఇక్కడ చక్కని ప్రక్రియ, కథానిక. కథ, కథానిక అంటే స్టోరీ, షార్ట్ స్టోరీ అంటాం మనం వీటిని ఆంగ్లంలో. తెలుగు సాహిత్యములో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి.
కథానిక వచన ప్రక్రియ గుర్తుపెట్టుకోవాలి. కథానిక అనేది వచన ప్రక్రియ. వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని ప్రధాన లక్షణము. కథ యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే క్లుప్తంగా ఉంటుంది, తక్కువ పాత్రలు ఉంటాయి. కాబట్టి పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం కథానిక యొక్క ముఖ్య అంశాలు. తెలుగులో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా ఉపయోగిస్తున్నాము. కథానిక అనేది వచ్చిన ప్రక్రియ. ఈ కథానిక అనేది ఎవరి గురించి రాస్తాం, ఎలా రాస్తామంటే ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది ఈ కథ. దీని యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే క్లుప్తత దీని ప్రధాన లక్షణము. క్లుప్తత అంటే తగ్గించి రాయడం, ఓ మొత్తం నవల్లా రాసికపోకుండా చాలా క్లుప్తంగా అర్థమైన రీతిగా ఈ దీని యొక్క ప్రధాన లక్షణం. ఇందులో తక్కువ పాత్రలు ఉంటాయి, చక్కని నేపథ్యం ఉంటుంది, చక్కని కథనం ఉంటుంది. అంతేకాదండి, కథానిక అనేది మరి జీవిత వాస్తవ చిత్రణ, జీవితాన్ని వాస్తవంగా చిత్రిస్తుంది. తర్వాత కంఠస్వరం కథానికలో ముఖ్యమైన అంశాలు. మనం కథ చెప్తున్నప్పుడు ఆ చెప్తున్న వ్యక్తి యొక్క కంఠస్వరం కూడా చాలా ప్రధానము. అద్భుతంగా ఈ కథ చెప్తున్నప్పుడు చాలా చక్కగా వినాలనిపిస్తుంటుంది. ఇవన్నీ కూడా మనకి మరి ప్రక్రియలో చెందినటువంటి అంశాలు. కాబట్టి బతుకు గంప అనేది ఏ ప్రక్రియకి చెందినది చెప్పాలి? ఏ ప్రక్రియకి చెందినది? కథానిక. అయితే మీకు ఇక్కడ మరొక అంశాన్ని మీకు తెలియజేస్తాను. మరి ఈ బతుకు గంప అనేది మరి ఇతివృత్తం ఏంటి? బతుకు గంపకి ఇతివృత్తం ఏంటి? ఏంటండి ఇందులో ఉన్నటువంటి ఇతివృత్తం? ప్రశ్న అడుగుతాడు. మీరు పోటీ పరీక్షలకు చదువుతున్నప్పుడు విద్యార్థులు జాగ్రత్తగా గమనించాలి. ఇతివృత్తం ఏంటంటే కుటుంబ విలువలు. ఏంటి సార్? కుటుంబ కుటుంబ విలువలు, కుటుంబ విలువలు. ఇది మనకి మరి ఈ యొక్క బతుకు గంప అనేటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి ఇతివృత్తము. కాబట్టి మిత్రులారా, చాలా అద్భుతమైనటువంటి కథ. మరి ఈ యొక్క నూతన పాఠ్యపుస్తకంలో, ఈ పదో తరగతి పాఠ్యపుస్తకంలో కూడా నేను ఈ పాఠ్యపుస్తకం రాసినటువంటి ఒక రచయితగా మరి నాకు ప్రభుత్వం అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ పాఠములన్నీ కూడా మీకు చక్కగా బోధించడానికి ప్రయత్నం చేస్తాను. నచ్చిన వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉపాధ్యాయులు, విద్యార్థులు కూడా మరి వీటిని నేర్చుకోండి, విద్యార్థులకి ఫార్వర్డ్ చేయండి. కాబట్టి ఈ వీడియోని మీరు చూడండి, లైక్ చేయండి. తర్వాత పాఠంలోకి వెళ్దాం. ఇది పార్ట్ వన్గా చూడండి. రెండోది మరి పాఠము పార్ట్ టూలో మీకు నేను బోధిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మరి పార్ట్ టూ కూడా మీరు చూడండి, పార్ట్ త్రీ కూడా మీరు చూడండి. ప్రతి పాఠమును కూడా మీకు అద్భుతంగా విశ్లేషణాత్మకంగా వ్యాకరణ అంశాలతో పాటు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.